Vellore Institute of Technology VIT, Ainavolu గ్రామం, అమరావతి. మీరు చూస్తున్నారు. 2017వ సంవత్సరంలో ఈ యూనివర్సిటీ స్థాపన జరిగింది. విట్ ఫౌండేషన్ స్టోను 2016 నవంబర్ 3వ తారీఖు వేశారు ఆనాటి సీఎం చంద్రబాబు నాయుడు. రాజధానిలో ఎడ్యుకేషన్ హబ్గా మార్చాలనేది ఆయన ధ్యేయం. ప్రైవేట్ విశ్వవిద్యాలయం అయినప్పటికీ 200 ఎకరాలకు పైగా ఐనవోలు గ్రామంలో యూనివర్సిటీ కేటాయించారు. తరువాత 2017లో నవంబర్ 18వ తారీఖున ఆనాటి ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు కూడా ఇక్కడ ప్రారంభోత్సవం చేశారు. మంచి మంచి క్వాలిఫైడ్ ఫ్యాకల్టీస్ ఉన్నారు యూనివర్సిటీలో. ఈ యూనివర్సిటీ ఫౌండరు జి విశ్వనాథన్, తమిళనాడు. విశాలమైన రోడ్లు చూడండి. పచ్చని చెట్ల మధ్య విశాలమైన రోడ్లతో VIT యూనివర్సిటీ కనిపిస్తుంది. BTech, UG, PG, BE, computer science, electronics, communication, mechanical engineer, MSc data science ఇలాంటి ప్రోగ్రాం ఆఫర్స్ చేస్తూ ఉంటారు యూనివర్సిటీలో. ఎంఈ, ఎంటెక్, పిహెచ్డి ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి. జేఈఈ మెయిన్ కూడా శిక్షణ ఇస్తారు. యూనివర్సిటీ స్థాపించిన కొంతకాలంలోనే, అంటే దాదాపుగా 7 సంవత్సరాలు అయింది కదా, 7 సంవత్సరాల్లోనే మంచి ప్రగతి సాధించింది. మంచి ఫలితాలు కూడా సాధిస్తుంది VIT యూనివర్సిటీ అమరావతి. దూర ప్రాంతాల నుంచి కూడా బస్సు సౌకర్యం కలదు. అంటే విజయవాడ నుంచి, గుంటూరు నుంచి, మంగళగిరి నుంచి కూడా యూనివర్సిటీకి బస్సు సౌకర్యం ఉంది. మంచి ఫలితాల కోసం ఈ లోన ఫ్యాకల్టీస్ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అన్ని వసతులు ఉన్నాయి.
అయితే గత 5 సంవత్సరాల నుండి ఈ యూనివర్సిటీ చుట్టూ ఇలా జంగిల్ బాగా పెరిగి ఉంది. ఇటీవల కాలంలో మంత్రి నారాయణ ఈ జంగిల్ తొలగింపు కార్యక్రమాన్ని అమరావతిలో ప్రారంభం చేశారు కదా. బస్సు వెళ్తుంది చూడండి, విట్ బస్సు అది. ఇక్కడ ఈ జంగిల్ బాగా పెరిగిపోయింది 5 సంవత్సరాల్లో. ఈ మొత్తం క్లియర్ చేస్తే కానీ యూనివర్సిటీ సమగ్ర రూపం మనకు తెలుస్తుంది. యూనివర్సిటీ చుట్టూ ఇలా ముళ్ళకంపలు ఇవన్నీ పెరిగిపోయాయి. రాజధాని లిమిట్స్ కాబట్టి ప్రభుత్వమే ఈ చర్యలు తీసుకుంటుంది. ఐనవోలు గ్రామ పరిధిలో amaravathi vit university చుట్టూ ఈ విధంగా జంగిల్స్ పెరిగి ఉన్నాయి. ఈ తొలగింపు కార్యక్రమం చేస్తున్నారు చూడండి. పూర్తిగా ఇలా ముళ్ళ చెట్లని కంపల్ని తొలగించినట్లయితే యూనివర్సిటీ సమగ్ర స్వరూపం మనకు కనిపిస్తుంది. దాదాపుగా 200 ఎకరాల్లో యూనివర్సిటీ పరిధి ఉంది. ఇక్కడ క్రీడా మైదానం, పచ్చని చెట్లు ఇవన్నీ యూనివర్సిటీలో కనిపిస్తూ ఉంటాయి. బిల్డింగులు. యూనివర్సిటీ పెట్టడం వల్ల అమరావతి రాజధాని ఎడ్యుకేషన్ హబ్గా మార్చే అవకాశం ఉంది. ప్రైవేట్ యూనివర్సిటీ అయినప్పటికీ కూడా కృష్ణా, గుంటూరు, ప్రకాశం ఇక్కడ చదువుకునే విద్యార్థులకి మంచి బోధన ఏర్పాట్లు చేస్తున్నారు యూనివర్సిటీ వారు. మంచి ప్రగతి కూడా సాధిస్తున్నారు. పెద్ద పెద్ద బిల్డింగులు చూడండి విట్ యూనివర్సిటీలో. పచ్చని చెట్ల మధ్య యూనివర్సిటీ ఉంది. విశాలమైన ఆట స్థలం కూడా ఉంది లోన. ఈ రోడ్డునే వెళ్ళిపోతారనమాట. సచివాలయం నుంచి ఐనవోలు గ్రామంలోకి వస్తే ఈ రోడ్డుని యూనివర్సిటీకి చేరుకోవచ్చు. VIT university.